శ్రీ గురుభ్యో నమః. ఈరోజు వెంకటగిరి పట్టణంలో వెలసినటువంటి గురు దక్షిణామూర్తి స్వామివారికి విశేషంగా ఉదయంతో గణపతి పూజ, స్వామివారికి పంచామృత అభిషేకము, దక్షిణామూర్తి హోమము జరిగినవి. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ గురు పౌర్ణిమ అంటే గురువులు మనకు చదువు చెప్పిన గురువులు కానీ, మన తల్లిదండ్రులు కానీ, సద్గురువులు కానీ, వీరందరూ ఆశీస్సులు ఈరోజు విశేషంగా ఈ గురు పౌర్ణమిని జరుపుకుంటారు. ఈ గురువుల ఆశీస్సులు ప్రతి ఒక్కరికి కలగాలని ఈ గురు పౌర్ణమి నాడు మనం అందరం కూడా మనకు చదువు చెప్పిన గురువులను, మనకి విద్యాబుద్ధులు నేర్పించిన వారందరికీ కూడా ఈరోజు వారిని స్మరించుకొని వారి పాద పూజ చేసుకొని వారిని తరించుకోవడం ఎంతో విశేషము. అందువలన పిల్లలకి గురువుల యొక్క ఉన్న గౌరవము, భక్తి పరివేశం అన్ని కూడా పిల్లలకి తెల కలగాలని ఈ గురు పౌర్ణమి రోజు అందరూ కూడా గురువుల్ని గురువుల దగ్గరికి వెళ్ళి వారికి తోచిన విధంగా పండు ఫలము ఇచ్చి వారి ఆశీస్సులు ప్రతి ఒక్కరూ తీసుకోవాలి.
అదేవిధంగా మన భారత హిందూ సంస్కృతికి సంబంధించి జగద్గురు ఆదిశంకరాచార్యులు ఎన్నో పురాణాలు అందించినటువంటి వ్యాస భగవానులు కూడా ఈ వ్యాస పూర్ణిమ అని మనం దీన్ని పిలుచుకుంటాం. అదేవిధంగా గురువుల్లో చాలా రకాలు ఉన్నారు. మొట్టమొదట తల్లిదండ్రులు గురువులు, తర్వాత విద్య నేర్పిన గురువులు, ముక్తికి మార్గం చూపే వాళ్ళే అసలైన గురువులు అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. అట్లాంటి గురువులు మానవుడి యొక్క నడవడిక ఏ విధంగా ఉండాలి, ధర్మం ఎలా ఆచరించాలి, ఎలా బ్రతకాలి అనేటువంటి చెప్పి మన అందరికీ ఒక మంచి మార్గాన్ని చూపిస్తారు. కాబట్టి అట్లాంటి వాళ్ళని పౌర్ణమి అంటే నిండు వెన్నెల. ఎప్పుడైతే మన జీవితంలో నిండు వెన్నెల ఉంటుందో ఆ భగవంతుడి సాక్షాత్కారం మనకు కలుగుతుంది అనేటువంటి ఒక ఉద్దేశంతో పెద్దలు మనకి ఇది చెప్పడం జరిగింది. అందుకనే ఈ గురు పూర్ణిమ సందర్భంగా గురువులను స్మరించుకుంటూ వారు అందించినటువంటి మహోన్నతమైనటువంటి విలువలను పాటిస్తూ ఉంటామని ఈ గురు పూర్ణిమ జరుపుకోవడం జరుగుతుంది. ఓం శ్రీ గురవే నమః.
చూసుకో.